హాయ్ friends, అందరూ ఏం చేస్తున్నారండి? ఇప్పటికైతే ఐదు రోజుల నుంచి చాలా అంటే చాలా వర్షం అండి మా ఊర్లో. కాకపోతే మా పాప అయితే మొన్నటి నుంచి నాకు నాకు జున్ను తింటాను జున్ను తింటాను అని అడుగుతుందండి. నేనైతే తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా చేయకుండా వదిలేసాను. పాపం ఈరోజు అయితే తన స్కూల్కి కూడా వెళ్ళిపోయిందండి. ఇదిగోండి, నేనైతే ఈ కామధేను మిల్క్ పౌడర్ తీసుకొచ్చాను. అయితే మామూలుగా ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది నేను జున్ను చేద్దాం అనుకుంటున్నాను. జున్ను చేసిన తర్వాత మా దివ్య ఎక్స్ప్రెషన్ ఏంటో అంటే తన స్కూల్ నుండి వచ్చేసరికి చల్లగా అవుతుంది కదా, అప్పుడు తనకు పెట్టాలనుకుంటున్నాను. తన ఫీలింగ్ ఏంటో మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇప్పుడైతే నేను జున్నుకి రెడీ చేసుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఈ గిన్నెలో పాలు, తర్వాత ఈ మిల్క్ పౌడరు ఇవన్నీ కలుపుకోవాలనుకుంటున్నాను. నేనైతే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నానండి. మామూలుగా మనకి ఇన్స్టెంట్గా జున్ను తినాలనుకునేటప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇదైతే మాత్రం చాలామందికి తెలిసిన విషయమేనండి. మా పిల్లి కూడా చూడండి తెగ అరిచేస్తుంది. దానికి స్వీట్ ఐటమ్స్ అంటే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. జున్ను జున్ను చేస్తున్నా తిందుగానే ఆగు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే పంచదార ఈ కప్పు నిండా తీసుకున్నాను. మనకంటే ఆల్రెడీ ఇందులో పాలపిండిలో అంటే పాలపిండి అంటే జున్ను పౌడర్లో స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ కప్పు చాలు. ఇది బాగా కరిగేలా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోనే నేను జున్ను పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండు బాగా కరిగేలాగా అంటే బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నేనైతే కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా చిన్నప్పుడైతే ఒక తపాలాలో పెట్టేసి పెద్ద పెద్ద గిన్నెలతో చేసుకునే వాళ్ళమండి. మాకైతే అప్పుడు ఒరిజినల్ జున్ను పాలు దొరికేవి. ఇప్పుడైతే మాత్రం అసలు దొరకట్లేదు ఫ్రెండ్స్. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇదైతే బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఈ బాక్స్లో చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ కాదు కదా. ఇదిగో టీ జాలీలో ఇది మొత్తంగా వడపోసుకుంటున్నాను. ఎందుకంటే ఏమైనా మనకి ఇందులో చెత్తలాంటివి ఉన్నా సరిగ్గా పిండి కరగకపోయినా మొత్తం వచ్చేస్తుంది కదా. అందుకు నేను అనుకున్నాను ఈ బాక్స్ నిండాగానే వస్తుందని. నా అంచనా అయితే తప్పలేదండి, కరెక్ట్గా ఈ బాక్స్ నిండానే వచ్చింది. మా పిల్లి నేనేం చేస్తున్నానా అనేసి తెగ చూసేస్తుందండి. ఇదిగోండి, ఒక రెండు యాలక్కాయలు, ఒక నాలుగు మిరియాలు కాస్త చితగొట్టాను అనమాట. ఇందులో వేసేస్తున్నాను.
మామూలుగా మా అమ్మ అయితే చిన్నప్పుడు ఇందులో శొంఠి పొడి కూడా వేసేదండి. ఓకేనా? ఇప్పుడు ఇదైతే నేను మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్లో వాటర్ తీసుకున్నానండి. తీసుకుని ఇందులో నేను పెట్టేస్తున్నాను. ఇదైతే మాత్రం ఒక ఏడెనిమిది విజిల్లు వస్తే మనకి ఇది రెడీ అయిపోతుంది. ఈవినింగ్ అయ్యేసరికి చల్లగా అవుతుందండి తన స్కూల్ నుండి వచ్చే టైంకి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇందులో పెట్టాను కదా, స్టవ్ వెలిగిస్తున్నాను. విషయం ఏంటంటే ఇది వాటరు బాయిల్ అయ్యేటప్పుడు అంటే మరిగేటప్పుడు బాక్స్ అటు ఇటు అయ్యి అందులో పాలు బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుందండి. అందుకని చెప్పి నేను ఇది బరువు పెడుతున్నాను అనమాట. ఇప్పుడు నేను క్లోజ్ చేసుకుంటున్నాను. ఒక ఏడెనిమిది విజిల్లు వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఓకేనా friends? నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము పావుతక్కువ ఐదు అయిపోయిందండి. నేనైతే మార్నింగ్ జున్ను చేశాను కదా, ఈ జున్ను ఎలా వచ్చిందో చూద్దామని చెప్పేసి కుక్కర్లోంచి తీసాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. ఇప్పుడైతే ఇది నేను ఏం చేయాలనుకుంటున్నానంటే బయటికి తీద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే దివ్య వచ్చే టైం అయింది, అందుకు కొంచెం ముందుగా బయటకు తీద్దాం అనుకుంటున్నానండి. కాస్త వాటర్లా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నేను ఇందులోకి వాటర్ అంతా తీసేద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది పాలల్లో వాటర్ అనమాట. ఇంత వచ్చింది. ఇదిగోండి ఇది పక్కన పెట్టేస్తున్నాను. మా పిల్లి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇంకా స్వీట్ వాసనకి ఎలా అడుగుతుందో. ఓకేనా? నేనైతే పళ్ళెం వేసుకుని చెప్పేస్తున్నాను. ఎలా వస్తుందో నాకైతే తెలీదు. ఓకేనా? ఇదిగోండి ఇలా వచ్చింది. నేనైతే నిజానికి ఇందులో ఎక్కువ పాలు కూడా వేయలేదు ఫ్రెండ్స్, మీరు కూడా చూసారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చిందనమాట. ఓకేనా? ఇదైతే మాత్రం నేను మా దివ్యకి ఒక ప్లేట్లో తీసి ఉంచుతాను. ఈ జున్ను తిన్నాక దివ్య ఫీలింగ్ ఏంటనేది మీరు చూద్దురు కానీ. ఓకేనా? దానికైతే కాస్త పెద్ద ముక్క తీసి ఉంచుతున్నానండి. మిగిలింది అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంటే ఇది కూడా ఫ్రిడ్జ్లోనే పెడతాను తను వచ్చే లోపల, ఎందుకంటే తను వచ్చేసే రాగానే ఫ్రిడ్జే తీస్తుంది. అందుకని చెప్పేసి ఒక సైడ్ పెట్టాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా దివ్య కోసం తీసిన జున్ను అండి, మా దివ్యకి పెడుతున్నాను. దాని ఎక్స్ప్రెషన్ ఏంటనేది, తినేటప్పుడు దాని ఫీలింగ్ ఏంటనేది ఒకసారి చూడండి. ఓకేనా? మా పిల్లికి అయితే మాత్రం నేను ఆల్రెడీ జున్ను పెట్టేశానండి. అది తినేసింది, కానీ మళ్ళీ ఇంకా అరుస్తుంది. ఇదిగో తీసుకో, ఎలా ఉంది తినేసి చెప్పు.
బాగుంది ఫ్రెండ్స్,
మరి చెప్పైతే వాళ్ళకి.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
మరి కానీ ఇంకెందుకు లేటు.